డాక్టర్ దగ్గర పోకుండా మీరే నయం చేసుకోవచ్చు. 100కి 85 డాక్టర్ దగ్గరికి పోకుండా హాస్పిటల్లో చేరకుండా మీరే బాగు చేసుకోవచ్చు అని మాకు తెలుసు. అదే నేను గ్రంథంలో రాశాను. అది తెలుసుకుంటే లాభం. ఈ చెప్పిన నా వాక్యాలు మీకు సాక్ష్యం నేను చూపిస్తా. కరోనా జబ్బు వచ్చిన కాలంలో, కోవిడ్-19 వచ్చిన కాలంలో కరోనా పాజిటివ్, కోవిడ్ పాజిటివ్ అంటే ఆ రోగక్రిమి మీ ఒంట్లో ఉన్నట్టు లెక్క. ప్రపంచవ్యాప్తంగా ఉన్న చనిపోయింది అంటే దాని అర్థం కరోనా లాంటి బీభత్సకరమైన జబ్బు, అందరినీ భయపెట్టిన జబ్బు, కొన్ని లక్షల మంది చంపిన జబ్బు. ఈ జబ్బు 180 మందిని ఏమీ చేయలేదు. ఇది సారాంశం. మరో 15 మంది కొద్దిగా జ్వరం పెరిగింది, పల్సాక్సి తగ్గింది, ఊపిరి పీల్చే వేగం పెరిగింది. వీళ్ళల్లో 14 మంది, 194 మంది కరోనా ఏమీ చేయలేదు. 100 మంది.
1988 నుంచి ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు మామూలుగా సామాన్యులకు అందుబాటు అంత మరి ఫస్ట్ టైం చూశాను డైరెక్ట్గా. ఆయన చేసిన సేవా కార్యక్రమాల గురించి నేను ఒకసారి సభ్యులుగా మీకు కొంతమంది తెలియవచ్చు, వాళ్ళందరికీ తెలుసు. నేను ఒకసారి చెప్తాను మీకు. 400 మందికి పైగా డాక్టర్లకు, ఆరోగ్య కార్యకర్తలకు శిక్షణ ఇచ్చారు 400 మందికి. అలాగే 1982 నుంచి 3500 మందికి పైగా గుండె, ఊపిరితిత్తుల ఆపరేషన్లు చేశారు. 1986 నుంచిలో రాష్ట్రంలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో మొట్టమొదటిసారిగా ఓపెన్ హార్ట్ ఆపరేషన్ చేశారు. మన రాష్ట్రంలోని ప్రైవేటు ఆసుపత్రుల్లో మొట్టమొదటిసారిగా గుండెకు పేస్ మేకర్ అమర్చారు. 2008 12 గంటల్లో రికార్డు స్థాయిలో 58 హెర్నియా ఆపరేషన్ చేశారు 12 గంటల వ్యవధిలో. వ్యవస్థాపక నాయకుల్లో ఒకరు. జన విజ్ఞాన వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, హెల్త్ సబ్ కమిటీ కన్వీనర్గా ఇలా పలు రకాలైన బాధ్యతలు నిర్వహించారు. అందులో భాగంగా రాష్ట్రమంతటా పర్యటిస్తూ అక్షరాస్యత, ఆరోగ్యము, పొదుపు, శాస్త్ర విజ్ఞానము మొదలైన అంశాలపై ఉపన్యాసాలు ఇస్తూ సమస్య విస్తరణ కోసమును 20కి పైగా పాపులర్ సైన్స్ పుస్తకాలు రాసి ప్రచురించారు. ఈ కొంచెం చిన్న విషయాలండి, ఇంకా ఇంకా పెద్దలు ఉన్నాయి. మరి అలాంటి మహానుభావులు ఈరోజు మన కైకలూరు పట్టణానికి విచ్చేయటం, మనందరికీ వారి అమూల్యమైన సలహాలు ఇవ్వటం అంటే.
వ్యవస్థాపకులు బ్రహ్మారెడ్డి గారు.
MS MD general medicine diabetologist. మరి ఆ మేడం గారిని కూడా సాధారణంగా మనం ఆహ్వానిద్దాము. మీరు వెళ్ళిన తర్వాత వారు వస్తారు. అలాగే చాలామంది కొద్దిగా పరిచయాలు చేసిన తర్వాత మేడం గారు కూడా ఓపిక చూస్తారు. ఆవిడ గురించి కూడా మీకు ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్పాను. డయాబెటాలజిస్టు, జనరల్ మెడిసిన్, మరి ఏలూరులో అమీనాపేటలో ఒక క్లినిక్ నడుపుతున్నారు, ఆరోగ్యాన్ని క్లినిక్. వారిని కూడా ఈరోజు మనం నెలవారీ సమావేశంలోకి ఆహ్వానించుకున్నాం. దయచేసి మా సెక్రటరీ గారు ఇప్పుడు మాట్లాడతారు.
మన మధ్యలో ఉన్నటువంటి ఏలూరు రీజియన్ మన మానవతా సభ్యులు రత్నాకర్రావు గారిని కూడా డయాస్ మీద రావాల్సిందిగా సీనియర్ న్యాయవాది మరియు అసిస్టెంట్ అడిషనల్ పీపీగా కూడా పనిచేసినటువంటి మానవతా సభ్యులు వడ్నా శ్రీరామచంద్రమూర్తి గారిని మా యొక్క వేదికని పంచుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. తప్పనిసరి రావాలి, మీరు ముందుకు నడిపిస్తుంటారు. అలాగే ఈ సభని నడిపించవలసిందిగా మా అధ్యక్షుల వారు మా పెద్దబాబు గారు.
ఒకసారి ఓకే రైట్ ఓకే రైట్ అండి.
వేదికను అలంకరించిన పెద్దలు.
కైకలూరు మానవత స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఈరోజు జూలై నెలాఖరు సమావేశానికి చేసిన మహోన్నత వ్యక్తులు ఇప్పుడే డాక్టర్ బ్రహ్మానంద రెడ్డి గారు మనకి చాలా మంచి విషయాలు చెప్పెళ్ళారు. అట్లాగే ఇప్పుడు డాక్టర్ గారు ఏలూరు డాక్టర్ గారు వారు కూడా వచ్చారు. అలాగే ఈరోజు మనం ఈ మానవత మీటింగ్ సందర్భంగా కొన్ని బ్లడ్ రిలేటెడ్ టెస్టులు చేయించుకోవడానికి కూడా ఇక్కడ ఒక కార్యక్రమం పెట్టున్నాం. ఎవరైనా బ్లడ్ సంబంధించి షుగర్ టెస్టులు కానీ లేదా క్రియాటిన్ టెస్టులు కానీ మీరు ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే చూపించుకోవచ్చు.
నమస్తే అండి అందరికీ. నేను Eluru government hospital assistant professor కింద చేస్తున్నాను జనరల్ మెడిసిన్. మెయిన్గా డిసీజెస్ ఈ కాలంలో మనకి ఎక్కువ ఎందుకు వస్తున్నాయంటే మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ, తర్వాత మనకి యాక్టివిటీ ఒకటి తక్కువ ఉండింది అనమాట. ఇప్పుడు అందరూ కంప్యూటర్స్లో ఎక్కువ వర్క్ చేయడం కానీ, మనం అన్ని సిట్టింగ్ జాబ్స్ ఎక్కువైపోయి యాక్టివిటీ తక్కువ అవడం వల్ల మనం ఎక్కువ ఈ డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ మెజారిటీ ఆఫ్ the రోగాలన్నీ మనకి దానివల్లేనమాట. సో డైలీ మనం అట్లీస్ట్ ఒక 30 మినిట్స్, 30 నిమిషాలు వాకింగ్ కానీ, రన్నింగ్ చేయగలిగితే రన్నింగ్ కానీ, జిమ్కి వెళ్ళక్కర్లేదు, అట్లాంటివి కూడా ఏం చేయక్కర్లేదు. బట్ అట్లీస్ట్ ఒక 30 మినిట్స్ మనం స్పీడ్ వాకింగ్ చేసినా, ఫాస్ట్గా నడిచినా కానీ చాలు అనమాట. మన బాడీకి, హార్ట్కి అది చాలా మంచిది. అండ్ దాంతోపాటు ఫుడ్ హ్యాబిట్స్, ఆయిల్ కొంచెం బాగా తగ్గించి వాడి, అండ్ బయట ప్రాసెస్డ్ ఫుడ్స్, ఈ చిప్స్ ప్యాకెట్స్ అట్లాంటివి ఎక్కువ అవాయిడ్ చేసి, జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేసి ఇంట్లో వండుకుని తింటే చాలు. సో అవే మనం కంట్రోల్గా చేసుకుని యాక్టివిటీ పెంచుకుంటే చాలా వరకు మనం ఈ రోగాలన్నింటినీ రాకుండానే ఆపొచ్చు అనమాట. సో ఆ రెండే పాయింట్స్ ఎవరైనా ఎప్పుడైనా మీకు చెప్తారు. మన లైఫ్ స్టైల్ ఒకటిను, మన ఫిజికల్ యాక్టివిటీ ఒకటి, ఈ రెండు అయితే మనకు చాలా ఇంపార్టెంట్. అందరికీ బిజీ స్కెడ్యూల్స్లో ఈ రెండింటిని కొంచెం మనం పక్కన పెట్టేస్తున్నాం. సో అందుకనే మన పాత వాళ్ళకి అంత ఎక్కువ ప్రాబ్లమ్స్ లేవు, మనకి ఎంగేజ్ ఈ చిన్న చిన్న వయసులోనే ఇలాంటివి ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. సో అదైతే రీజన్ అయితే మెయిన్గా. దాంతోపాటు కొంచెం పొల్యూషన్ కూడా పెరగడం, అది మనం ఏం చేయలేము. మనం చేయగలిగింది మన చేతుల్లో ఉన్నవి మనం చేసుకోవచ్చు అనమాట అది. సో ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అక్కడ ఉంటాను, ఏమైనా ఉంటే వచ్చి కన్సల్ట్ చేయండి. Thank you.